ఆరు వేల ఒక వంద నలభై ఏడు సార్. గృహబస్సులు ఉన్నాయి ఏడు వందల డెబ్బై ఎనిమిది. ఇది
ఎస్డిఎఫ్ ఎస్డిఎఫ్
ఎంఆర్ఆర్ వర్క్స్ అన్నీ జూన్ ఫిఫ్టీన్త్ వరకు targeting M R R and F B R works flood levels contractors payments వస్తేనే మేము అవి కంప్లీట్ చేస్తాం.
ఇప్పుడు టెన్ పర్సెంట్ ఇచ్చారు.
ఎంఆర్ఆర్ అడ్వాన్స్ ఇచ్చారు సార్, అడ్వాన్స్.
అడ్వాన్స్ ఇస్తారు టెన్ పర్సెంట్.
అవి వర్క్స్ మనం జూన్ ట్వెల్వ్ వరకు కంప్లీట్ చేయాలి సార్, బిఫోర్ స్కూల్ స్టార్ట్ అయ్యేటప్పుడు. అయితే టాప్ ప్రియారిటీలో మనం ఏంటంటే toilets repairs, drinking water, then electrical items, major minor repairs. Minor రిపేర్స్లో కూడా అంటే పెద్ద పెద్ద తీసుకోకుండా మినిమం నీడ్స్ తోటి మనం కంప్లీట్ చేయాలి సార్. డిఎంఎఫ్టి గ్రా గ్రాంట్ కదా సార్. యాక్చువల్గా స్టార్టింగ్లో ఇష్టం ఉన్నట్లు ఎస్టిమేట్స్ అది ఇది చేశారని కలెక్టర్ గారు నిన్ననే ఈసీలో ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. మళ్ళీ స్పెషల్ ఆఫీసర్ను ప్రతి మండల్కు విజిట్ చేసి యాక్చువల్ రిక్వైర్మెంట్ ఏంది, సపోజ్ ఒక దగ్గర ఫ్లోరింగ్ ఉందనుకోండి, ఆ టెన్ పర్సెంట్ డ్యామేజ్ అయితే టోటల్ కిందకి వేసారని.
కొత్త స్కీమ్ లాగానే డేట్ చేంజ్ చేసారు,
పేరు చేంజ్ అన్నీ అంతే, పథకాలు అన్నీ అంతే, ఏం చేంజ్
చేంజ్ చేసిండ్రు.
అంటే మన ఊళ్ళో మన బడిలో సార్.
చేసి
ఇప్పుడు చేంజ్ చేసినప్పుడు ఇన్స్ట్రక్షన్స్ కానీ నామ్స్ ఏమున్నా కానీ ముందు చెప్పాలి. అవి వచ్చేసి అంత వాడిని వాడు డిస్మెంటల్ చేసిన తర్వాత మళ్ళీ కొత్త ఇన్స్ట్రక్షన్స్ వాడిని సతాయించుడు.
ఇంకా ఎస్సీ గారు
చేసిండు.
అయితే మొన్న కొన్ని ఒక ఎంఆర్ఆర్లో సిఆర్ఆర్లో కొన్ని వర్కులు మళ్ళీ ఇచ్చారు సార్. అంటే వాళ్ళు ఎంఆర్ఆర్లో ఏం చేశారంటే కొన్ని వర్కులు ఆపేయమని చెప్పేశారు.
హలో సార్.
అది కొన్ని పర్మిషన్ ఇచ్చారు. ఇక అప్పటివరకు కోడ్ ఉంది కాబట్టి మనం ఏం చేయలేము.
సిక్స్ ఈ గారు లేరు, ఎస్సీ గారు లేరు, మీటింగ్లో ఉన్నారు.
సార్, ఈ గారు ఎస్సీ గారు ఉన్నారు మీటింగ్.
ఫోన్ చేసి గంగారాం
ఇరవై ఏడు మండలాల నుంచి ఎనిమిది వందల ఐదు గ్రామాలు ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ ఎల్పి సీలింగ్ పూర్తయింది. ఆ, వివిధ గ్రాంట్ కిందనేమో పీడిపి ఎనిమిది పనులకు ఆ, పది లక్షల ముప్పై ఐదు వేలు అయిపోయింది, మంజూరైనాయి. ఆరు పనులు దీంట్లో పూర్తి అయినాయి, రెండు పనులు మొదలు కాలేదు.
ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి పదిహేడు పనులకు ఇరవై రెండు లక్షల ముప్పై ఆరు ముప్పై ఆరు ఇరవై రెండు ముప్పై ఆరు లక్షలు మంజూరైనాయి. అందులో పదహారు పనులు పూర్తి అయినాయి. ఒక ఇరవై మూడు ఇరవై నాలుగు నాలుగు పనులు ఇరవై తొమ్మిది లక్షల యాభై వేలు మంజూరైనవి. ఇందులో రెండు పనులు పూర్తయినాయి. ఒకటి పురోగతిలో ఉంది. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్లో జడ్పీ జడ్పీ కింద ఇరవై ఇరవై ఒక సంవత్సరానికి యాభై రెండు పనులకు యాభై ఐదు లక్షల పది యాభై ఐదు పాయింట్ పది లక్షలు మంజూరైనాయి. ఇందులో యాభై రెండు పనులు పూర్తయినాయి. ఇప్పటికీ నలభై మూడు లక్షలు పూర్తయినాయి.
గంగారాం గారు ఇవన్నీ ఉన్నాయి మా దగ్గర, నోట్స్ పంపించాను కదా. లేటెస్ట్ ఏంది చెప్పండి.
లేటెస్ట్ సార్ ఇప్పుడు మనకు ఎస్బీఐ వర్క్స్కి ఒకటే ఉన్నాయి సార్.
మొన్న నేను నమస్తే తెలంగాణలో ఒకటి వార్త వచ్చింది, కందకుర్తి కందకుర్తి త్రీ ఎండ్స్ అని భక్తులకు దాటి వాటర్ ప్రాబ్లం అని చెప్పి ఇమీడియట్ ఎస్సీ గారికి చేసిన, ఈయన పంపించి రెండో మెంటర్ కూడా ఉండే
అవును సార్, నందిపేట సార్ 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 డిఈ గారు సార్ బోధన్ డిఈ
సార్ వెళ్ళాను సార్ నేను.
వెళ్ళిండ్రు.
అవును సార్.
ఒక కొద్దిగా తాత్కాలికంగా చేసిండ్రు.
సార్ సార్
అది ఎస్సీ గారికి కూడా చెప్పిన, అది పర్మనెంట్ సోర్సెస్ చేయాలి అక్కడ భక్తులు.
సార్ పర్మనెంట్ అంటే అక్కడ బోర్ మోటార్ కంపల్సరీ కావాల్సిందే సార్.
ఏది చేస్తారో నేను ఎస్సీ గారికి చెప్పిన, అది మస్ట్, ఎందుకంటే భక్తులది కదా.
అవును సార్. ఓకే
అది బోర్ మోటార్ వేస్తారా, పైప్ లైన్ ఏం చేస్తారా, ఏం చేస్తారా, అది నోట్ చేసుకోవాలి.
ఓకే సార్.
సార్ మన డిపార్ట్మెంట్లో మొత్తం పనులు పూర్తయిపోయినాయి, అంత ఓఎన్ఎం ఉంది సార్. ఇప్పుడు ప్రస్తుతానికి ఎస్బీఐ బాక్స్ ఒకటే ఉన్నాయి, అవి నడుస్తున్నాయి సార్.
ఇంకోటి ఏంటంటే భక్తులు చేయించాలి, అది చూసుకోవాల్సిన బాధ్యత మీ మీ
Sir
అవును.
కందకుర్తి అయితే మస్తు మీరు నోట్ చేసుకోండి.
okay sir.
ఏసీ చెప్పిన
చెప్పారు నాకు ఎస్సీ గారు చెప్పింది సార్ ఆ రోజు ఇప్పుడు మాకు ఫోన్ చేసింది.
ఓకే.
చెప్పింది సార్.
ఇరవై చెరువులు శాంక్షన్ చేస్తే దాంట్లో మరి
ఓకే.
ఈ ఫిగర్ ఇప్పుడు కాదు, మేము ఫస్ట్ నుంచి ఇదే ఫిగర్.
అదే అయితే ఇవి అయితే సార్ అయితే ఈ సార్ ఈ వర్క్స్ దాదాపు కంప్లీట్ అయిపోయినాయి.
ఏం డిఫరెంట్ లేవు.
కంప్లీట్ కానీ కూడా సార్
నేను అనేది ఏంటంటే ఇలా ఎంకేలా ఇన్కంప్లీట్ ఉన్నాయి, క్లోజ్ చేయండి.
ఎస్ సార్, గవర్నమెంట్ నుంచి కూడా ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి. ఇవి క్లోజ్ చేసి మళ్ళీ బ్యాలెన్స్ ఏమన్నా ఇంపార్టెంట్ వర్క్స్ ఉంటే ఓఎన్ఎంలో చేసుకుంటాం.
క్లోజ్ చేసి సరే మిగతా కంప్లీట్ అయ్యేది కంప్లీట్ చేయండి. ఇప్పుడు వాటర్ కూడా లేదు కదా ట్యాంక్స్లో, ఎవరో కాంట్రాక్టర్ కంప్లీట్ చేయండి.
అదే సార్, ఈ సీజన్లో కంప్లీట్ చేసేసి జూన్ జూలైలో.
ఇప్పుడు చేయకుంటే క్లోజ్ చేసేయండి. ఇంకా ఇంకా ఈరోజు స్టాండింగ్ కమిటీ మీటింగ్స్, సాంఘిక సంక్షేమం, అక్కడ డిప్యూటీ సిఇఓ అండ్ మేము ఆ చైర్మన్ ఇందిరా గారి ఆధ్వర్యంలో ఇక్కడ వర్క్స్ ఫైనాన్స్ ప్రణాళిక ఇక్కడ నా అధ్యక్షతన జరిగింది.
మేము అక్కడ సాంఘిక సంక్షేమంలో మరి బీసీ, ఎస్టీ, ఏ మైనారిటీ ఏవైతున్నాయో స్కూల్స్ ఉన్నాయో, హాస్టల్స్ ఉన్నాయో రీఓపెనింగ్ లోపు ఖచ్చితంగా మినిమం రిక్వైర్మెంట్స్ ఏదైతుందో డ్రింకింగ్ వాటర్ కానీ, టాయిలెట్స్ కానీ, ఏదన్నా చిన్న చిన్న రిపేర్స్ కానీ, రూప్ అటువంటి పిల్లలకు ఇబ్బంది కలగకుండా మినిమం వాట్స్ ఇవి అన్నీ ఖచ్చితంగా చేయాలని సంబంధిత అధికారులు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అధికారులకు కూడా చెప్పడం జరిగింది. అట్లాగే అక్కడ స్కూల్ దగ్గర కానీ హాస్టల్ దగ్గర కానీ నీట్నెస్ ఉంచాలా, హరితహారం కూడా మెయింటైన్ చేయాలి, చెట్లు కూడా పెట్టాలి. ఎందుకంటే వచ్చేది రెయిన్ సీజన్ కాబట్టి, వర్షాకాలం కాబట్టి సీజనల్ వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నేటి పిల్లలే భావి భారత పౌరులు కాబట్టి పిల్లలు మంచి ఎదగాలంటే అక్కడ వాతావరణం కూడా బాగుండాలని చెప్పి అధికారులకు చెప్పి ఈ రీఓపెనింగ్ లోపు కంప్లీట్ చేయాలని చెప్పడం జరిగింది. అట్లాగే రీఓపెనింగ్ అయినాక కూడా భోజనాలు కూడా మెనూ ప్రకారం పిల్లలకు మంచిగా పెట్టాలి. అట్లాగే వేడి వేడి అన్నం కానీ కర్రీస్ కానీ వేడి వేడి తాజా తాజా పెట్టాలి. ఎందుకంటే వర్షాకాలం కాబట్టి సీజనల్ వ్యాధులు కాకుండా అట్లా పెట్టాలని ఇన్స్ట్రక్షన్ చేయడం కూడా జరిగింది. ఈ అట్లా ఈడ వర్క్స్ అండ్ ఫైనాన్స్లో కూడా మరి are and B కానీ, ఇరిగేషన్ కానీ, మా అట్లాగే మిషన్ భగీరథ కానీ, పంచాయత్ రాజ్ డిపార్ట్మెంట్ కానీ ఈ డిపార్ట్మెంట్ల మీద రివ్యూ చేయడం జరిగింది. మేము కానీ మా గౌరవ జడ్పీటీ సభ్యులు కానీ అడిగిన దానికి అధికారులు కూడా సమాధానం ఇవ్వడం జరిగింది. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇరిగేషన్లో ఏదైతుందో ధర్మోరా, లక్మాపూర్ లిఫ్ట్, బొంకన్పల్లి, ముల్లంగి రైతులకు బెనిఫిట్ అయ్యేది వెయ్యి ఎకరాలు పారే లిఫ్ట్ ఖచ్చితంగా ఈ జూన్ నెలలోనే ఇనాగ్రేషన్ చేయాలని సంబంధిత ఈ గారికి, ఎస్సీ గారికి కూడా చెప్పడం జరిగింది. దాని రిమైనింగ్ వర్క్ ఏదన్నా కంప్లీట్ కావాలి అని, ఎందుకంటే ఈ మనం వర్షాకాలం సీజన్లోనే వాళ్ళకు మనం నీళ్ళు ఇస్తే బాగుంటుంది. వెయ్యి ఎకరాలకు రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా జూన్ పదిహేను వరకు దాని పైప్ లైన్ పనులు కానీ మోటార్ ఫిట్టింగ్ కానీ చేయించి జూన్ ఇరవైలోపు ఇనాగ్రేషన్ ఖచ్చితంగా చేయాలని ఈ మన ఇరిగేషన్ అధికారులు ఎస్సీ గారికి కానీ ఈ గారికి కానీ ఆదేశించడం జరిగింది.
మరి ఏవైతే ఇరిగేషన్ ట్యాంక్స్ ఉన్నాయో ట్యాంక్స్ కూడా మిషన్ కాకతీయ కింద చేయడం జరిగింది గతంలో. రిమైనింగ్ ఏవైతే ఉన్నాయో చిన్న చిన్న వర్క్స్ ఉంటే ఇప్పుడు ట్యాంకులలో కూడా వాటర్ లేదు కాబట్టి అవి సంబంధించిన కాంట్రాక్టర్తో ఇమీడియట్ చేయించాలా, లేదంటే అటువంటి వర్క్స్ క్యాన్సిల్ చేయాలని కూడా అధికారులను ఆదేశించడం జరిగింది. మరి ఈరోజుతో స్టాండింగ్ కమిటీ మీటింగ్స్ కంప్లీట్ అయినాయి. మా పీరియడ్లో లాస్ట్ స్టాండింగ్ కమిటీ మీటింగ్స్ ఇవి కాబట్టి ఈరోజుతో కంప్లీట్ అయినాయి. మాకు చాలా సాటిస్ఫాక్షన్ ఉంది. మా ఐదేళ్ల పీరియడ్లో మంచిగా చేసినాం. రెండేళ్ళు కరోనా వచ్చినా మాకు వచ్చిన స్టేట్ ఫైనాన్స్ ఫండ్ కానీ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కానీ మా గౌరవ జడ్పీటీసీ ద్వారా సుమారుగా ఇరవై ఏడు కోట్లు వస్తే అక్కడ గ్రామాల్లో సీసీ రోడ్లు కానీ డ్రైనేజెస్ కానీ ఇతరత్ర కార్యక్రమాలు కానీ ఐమాక్స్ కానీ ఇటువంటి పెట్టి గ్రామాలను మంచిగా పురోగతి దిశలో నడిపించడం జరిగింది. అట్లాగే మాకు వచ్చిన దీన్ దయాళ్ అవార్డు కూడా ఏదైతుందో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫిఫ్టీ లాక్స్ వస్తాయి, అది కూడా ఒక పదిహేను మడిగలు కూడా కట్టించినాం. పదిహేను మడిగలకు మంత్లీ త్రీ లాక్స్ రెంట్ కూడా వస్తూ ఉంది. మా అదొక మార్కు. ఎవరు వచ్చినా ఏ బాడీ వచ్చినా గుర్తు చేయాలి. పర్మనెంట్ సోర్సెస్ జడ్పీకి ఏదైతే ఎక్స్పెండిచర్ ఉన్నదో అవన్నీ వెళ్ళిపోతాయి. అట్లాగే నాకు వచ్చిన ఫార్టీ టూ లాక్స్ ఫండ్ కూడా మళ్ళీ సిఓ గారు, డిప్యూటీ సిఓ గారి కోరిక మేరకు మళ్ళీ భవిష్యత్తులో మడిగలకు కూడా పెట్టడం జరిగింది. అవి కన్స్ట్రక్షన్ అయిన తర్వాత మినిమం ఫైవ్ లాక్స్ వస్తాయి. కాబట్టి మా ఉద్దేశం ఏంటంటే నాది కానీ మా జడ్పీటీసీలు కానీ మేము ఒక టీం వర్కే చేసినాం, అందరం కలిసి చేసుకున్నాం, మంచి సంతోషంగా ఉంది. మా డెవలప్మెంట్ అనేది ఫర్దర్ వచ్చే వాళ్ళు కూడా గుర్తు చేసి మరి మాకంటే డెవలప్ చేయాలా, ప్రజల్లో ఉపయోగపడాలా. ఎందుకంటే ఇది అసెంబ్లీ తర్వాత మినీ అసెంబ్లీ జడ్పీ అంటేనే ఇక్కడ జిల్లా సమస్యలన్నీ ఇక్కడనే వస్తాయి. ముప్పై రెండు డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడ వస్తారు, అందరూ మాకు ఆన్సరబుల్. ప్రతి డిపార్ట్మెంట్ మేము రివ్యూ చేస్తాం. కాబట్టి ఇక్కడ జిల్లాను అభివృద్ధి పంతాలు నడిపించాలంటే మెయిన్ కీలక పాత్ర పోషించేది జడ్పీ. కాబట్టి మరి జడ్పీలో మాకైతే ఈ పీరియడ్ సంతోషంగా ముగిస్తున్నా అని చెప్తూ ముగిస్తా ఉన్నాను. జై.